Hi viewers, ISKCON International Society for Krishna Consciousness అని ఉంటుంది ISKCON. దీన్ని చాలా దేశాలలో ఒక గొప్ప సంస్థగా చూస్తారు, గొప్ప ఆర్గనైజేషన్గా చూస్తారు. ఎందుకంటే వాళ్ళు చేసే చారిటీ యాక్టివిటీస్ కానీ, వాళ్ళు చేసే సాంస్కృతిక కార్యక్రమాలు కానీ చాలా చాలా బాగుంటాయి. అండ్ ఆ భగవద్గీతకు సంబంధించిన ప్రబోధించే అంశాలు కానీ, రియల్ లైఫ్కి సంబంధించి ఈ డివోషన్కి సంబంధించి లింకప్ చేస్తూ పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉంటే వాళ్ళు. అటువంటి సంస్థట ఉగ్రవాద సంస్థ అట. మన భారతదేశం యొక్క ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఉంది, రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్, దానికంటే అనుబంధంగా పనిచేస్తూ ఉందట. మనం బతకండ్రా అని పాకిస్తాన్ నుంచి విడిపించి, అయ్యో ఆకలిగా ఉందని కొంత ఫుడ్ పెట్టి, అంత ఓకే కదా ఇప్పుడు ఓకేరా అని వదిలేస్తే అలా ఎదిగిన వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు. ఈరోజు వాళ్ళు మన మీద పడి ఏడుపులు. ఏకంగా మనం ఎంతో గొప్పదిగా భావించే ఇస్కాన్ని వాళ్ళు ఉగ్రవాద సంస్థ అంటున్నారు. ఎందుకేంటంటే బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతుంటే అడ్డుకుంది వీళ్ళు. బంగ్లాదేశ్లో హిందువుల పక్షాన్ని గట్టిగా నిలబడి పోరాడుతుంది ISKCON వాళ్ళు. సో అందుకని ISKCON మీద అరక ముద్ర వేస్తున్నారు. ట్విస్ట్ ఏంటంటే బంగ్లాదేశ్లో కూడా ఎన్నో సందర్భాలలో వరదలు వచ్చినప్పుడు కానీ, కొన్ని ప్రమాదాలు జరిగినప్పుడు కానీ దగ్గరుండి సాయం చేసిన వాళ్ళు ISKCON వాళ్ళే. మీకు అర్థమవుతుందా? విషం అండి. ఆ బ్యాచ్ అనకూడదు కానీ ఆ పాకిస్తాన్ అంటే ప్రేమగా లేదా పాకిస్తాన్తో ఉన్నటువంటి వీళ్ళు విషం ఇంక అంతే. ఆ బ్యాచ్ అంతా నువ్వు ఏదైనా సరే మంచి చేయి, దానికి ఉంది లోపల విషం. ఆ విషమే నీలోకి ఇంజెక్ట్ చేసింది, that means చంపేస్తుంది. ఇంకా బంగ్లాదేశ్కి ఎంత మంచి చేసినా మన భారతదేశం తప్పుపడుతున్నారు. అండ్ అక్కడ ఉన్నటువంటి హిందువులని నానా రకాల హింసలు పెడుతున్నారు. హిందువుల మీద జరుగుతున్న దాడులను ఎత్తి చూపుతున్న వాళ్ళని వచ్చేసి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తానంటున్నారు. అండ్ ఈరోజు ఏకంగా ప్రపంచం అంతా మెచ్చుకుని ISKCON వచ్చేసి ఉగ్రవాద సంస్థ అంటున్నారు. ఇంత జరుగుతూ ఉన్నా కానీ కాంగ్రెస్ ఈ రోజుకు నోరెత్తి మాట్లాడలేదండి. అరే ట్రంప్ మాట్లాడాడు, బంగ్లాదేశ్ హిందువుల మీద దాడి అరాచకం, మేము వస్తే అడ్డుకుంటామని. ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ రాహుల్ గాంధీ నోరెత్తల, మల్లికార్జున ఖర్గే నోరెత్తల, ప్రియాంక నోరెత్తల. కాంగ్రెస్ ఎందుకు దూరం అవుతుంది హిందువుల కంటే? ఇందుకే. మోడీ అంటే నచ్చకపోయినా, బీజేపీ అంటే నచ్చకపోయినా వేరే పార్టీ సైడ్ వెళ్దామని కొంతమందికి ఉన్న హిందువులకి వెళ్ళలేకపోతున్న కారణం ఏంటి అంటే ఈ కాంగ్రెస్ అనే వాళ్ళు అసలు ముస్లింలకి మేమే ఇంకా దిక్కు అన్నట్టు, లేదన్నప్పుడు ముస్లింలు మేము బాయ్ బాయ్ అన్నట్టు, మరొక కొత్త ముస్లిం లీగ్ పార్టీ అన్నట్టు, కాంగ్రెస్ కాదు కాంగ్రెస్ అన్నట్టు చూపించుకున్న ఇదిలో వాళ్ళు బిజీ ఉన్నారు. హిందువుల విషయంలో నోరెత్తటం లేదు. హిందువుల గురించి ఎవరైనా మాట్లాడితే వాడు వచ్చేసి దేశద్రోహి, ఉగ్రవాది అన్నట్టు హడావుడి చేస్తూ ఉన్నారు. వేరే దేశంలో జరుగుతున్న దాడులకు సంబంధించి మాట్లాడవయ్యి అంటే పాలస్తీనాలో దాడులు భయంకరమైన ఇజ్రాయెల్ వాళ్ళు అవి ఆపాలి అంటాడు. మరి పక్కన బంగ్లాదేశ్లో జరుగుతున్నవి ఏంటే బాబు అంటే నోరెత్తాడు. సో వీడియో కండిషన్ మీకు అర్థమైందా? తప్పును తప్పు అనండి, ఒప్పును ఒప్పు అనండి. అండ్ భారతదేశం అనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా అందరిని కూడా మనవాళ్ళు అనుకుని బతుకుతున్నటువంటి ఏకైక మతం ఏదైనా ఉందంటే, ధర్మం ఏదైనా ఉందంటే అది హిందువులు, సనాతన ధర్మమే. అటువంటి వారి మీద ఎక్కడైనా దాడులు జరిగితే చూస్తూ ఊరుకోకండి, ఖండించండి కనీసం.